హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh Recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెల్లపు పొంగలండి. చాలా హెల్దీ, సింపుల్గా ఇలా నైవేద్యం కింద చేసేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. బెల్లం ఉంటే సరిపోతుంది దీంట్లోకి. అది కూడా చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా కమ్మ కమ్మగా ఎంత బాగా వచ్చిందో మన బెల్లపు పొంగలి. ట్రై చేయండి అండి, బాగుంటుంది. ముందుగా వచ్చేసి నేను 3 కప్పులు నీళ్లు పోసుకొని 1 కప్పు పాలు పోసుకున్నానండి. అవి కొంచెం మరగనిస్తున్నాను. 3 కప్పులు నీళ్ళకి వచ్చేసి ఒక కప్పు బియ్యం అయితే సరిపోతుంది, 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఆ పాలు మరిగాక మనం వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటున్నానండి. 1 కప్పు అయితే సరిపోతుంది బియ్యానికి. 1 కప్పు బెల్లం, 3 కప్పులు నీళ్ళు కొలత ప్రకారం చెప్తున్నానండి. బియ్యం వేసేసుకొని బాగా ఉడకనివ్వండి. మెత్తగా ఉడకాలండి అన్నము. అప్పుడే స్మూత్గా మెత్తగా బెల్లం పొంగల్ అనేది పిల్లలు ఇష్టంగా తింటారండి స్మూత్గా ఉంటే. అది ఉడికాక తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుంటున్నానండి. 1 కప్పు వరకు తీసుకున్నాను నేనైతే. మీకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నానండి. బెల్లం కరగటానికి 2-3 నిమిషాలు టైం పట్టిద్ది. ఎక్కడ ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోండి. ఆ నీరంతా ఇంగిపోయే వరకు కాసేపు అలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. అడుగంటుకోకుండా చూసుకుంటూ తిప్పుకోండి, బాగుంటుందండి. దేవుడికి నైవేద్యంగా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, హెల్దీ కూడా. తర్వాత వచ్చేసి ప్యాన్లో నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసుకుని వేయించుకుంటున్నానండి. పొంగల్లో ఖచ్చితంగా వేయాలండి ఎండు కొబ్బరి అనేది, టేస్ట్ బాగుంటుంది. అవన్నీ వేయించుకొని మనం ఉడికించుకున్న పొంగల్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ నేను చూపించడం మర్చిపోయాను. సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది ప్రసాదంలో కాబట్టి. అదిగోండి ఎమ్మి ఎమ్మిగా ఎంత క్రీమీగా వచ్చేసిందో, కమ్మ కమ్మగా భలే తినేయచ్చండి, బాగుంటుందండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. Thanks for watching.